Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో thermocol తో veena ఎలా తయారు చేయాలి, veena అనేది thermocol తో ఎలా చేయాలి అనే దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
చూడండి, thermocol తో veena. మనకు మెజర్మెంట్ అనేది చాలా ముఖ్యం, కొలతలు అనేవి చాలా ముఖ్యం. మనం ప్రతిదానికి కూడా కొలతలు తీసుకొని చెయ్యాలి, అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, veena కింద రౌండు ఉంటుంది కదా, దానికోసమని ముందుగా ఒకసారి ఇలా పేపర్ సైజుతో చూసుకుంటున్నాను. చూసుకొని తర్వాత ఇలా పెన్నుతో మార్కింగ్ అనేది చేస్తున్నాను. మనకు ఈ veena ముప్పై రెండు ఇంచులు అవసరం అనేది ఉంటుంది. చూడండి, ఇలానైతే మనం కొలతలు అనేవి తీసుకోవాలి, ఎందుకంటే కొలతలే మనకు చాలా అవసరం. ఇలా ఒక లెవెల్కి ఇలా మార్కింగ్ వేసుకొని తరువాత చూడండి మనకు ఎన్ని ఇంచులు కావాలో. ఇది veena అనేది ఒక గణేష్ విగ్రహానికి అవసరం ఉందని కస్టమర్ చెప్పడంతో నేను ఈ veena కరెక్ట్ సైజులో కరెక్ట్ మెజర్మెంట్తో ఇది తయారు చేయడం అనేది జరుగుతుంది.
మనకు ఆ గణేష్ విగ్రహానికి తగ్గట్టుగా ఈ వీణ తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి దానికి కూడా ఆ విగ్రహాన్ని బట్టి ఈ వీణ ఎంత సైజులో ఉండాలి అనేది చూసుకొని నేను తయారు చేస్తున్నాను. ఇది బ్లేడు, ఇలా బ్లేడుతో ఇలా స్లోగా కట్ చేయడం అనేది జరుగుతుంది. ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి, అప్పుడే మనకు రౌండ్ అనేది వస్తుంది, నీట్గా కూడా వస్తుంది. ఇలా తయారు చేయాలి. నేను ఇది రాత్రిలో తయారు చేస్తున్నాను. ఇది నైట్ అవుట్తో చేయడం అనేది జరుగుతుంది. ఇలా కొద్దిగా కొద్దిగా చూడండి, బ్లేడ్ కూడా ఎక్కువ పెద్దగా లేదు, thermocol సైజులోనే ఉంది. కాబట్టి మనం స్లోగానైతే చేసుకోవాలి. మళ్ళీ వీణకు కింద రౌండ్ అనేది ఉంటుంది కాబట్టి ఆ రౌండ్కు వెడల్పు అందుకోసమని ఇలా మరొకటి తీసుకుంటున్నాను. మీకు పూర్తి వీడియో చూస్తే కరెక్ట్గా అర్థమవుతుంది కాబట్టి పూర్తి వీడియోనైతే చూడండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇలా వెడల్పు అవుతుంది చూడండి. ఈ ముక్కలు మళ్ళీ మనకు లాస్ట్లో పెట్టేస్తాను. ఈ ముక్కలు అనేవి వీణకు లాస్ట్లో అక్కడ ఉంటుంది కాబట్టి దాన్ని లాస్ట్ కోసమని ముక్కలు తయారు చేయడం జరిగింది. ఇది ఇంకా మనకు చిన్న సైజులో కావాలి కాబట్టి ముందుగా పేపర్తోనే కరెక్ట్ సైజ్ అనేది కరెక్ట్ కట్ చేసుకొని తర్వాత ఇలా మార్కింగ్ వేసుకుని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ప్రతి దానికి కూడా మనం కొలతలు అనేవి తీసుకోవాలి, అప్పుడే అందంగా కనిపిస్తుంది. ఇది వినాయక విగ్రహానికి తగినట్టుగా ఈ వీణ అనేది తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి సైజులు ప్రతి దానికి కూడా మెజర్మెంట్ తీసుకొని అదే సైజులో ఈ వీణ తయారు చేయడం జరుగుతుంది. ఇవి మార్కింగ్ చేసుకొని వాటిని రౌండ్ రౌండ్గా కట్ చేయాలి. ఇలా రౌండ్ రౌండ్గా ఎన్ని రౌండ్లు అయితే గీసానో అన్ని రౌండ్లను ఇలా కట్ చేసుకేసుకోవాలి. ఇది చాలా స్లోగా చేయాలి. thermocol ఇది పట్టినా కూడా ఇరిగిపోయేంత తక్కువ వెయిట్తో ఉంటుంది కాబట్టి చాలా స్లోగా చాలా జాగ్రత్తగా చేయాల్సి వస్తుంది. ఇలా ప్రతి ఒక్కటి కూడా కరెక్ట్గా అదే సైజులో తీసుకొని ఇలా చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతిదీ కూడా మెజర్మెంట్ చాలా ముఖ్యం కాబట్టి కొలతలతో తయారు చేస్తేనే కరెక్ట్గా వస్తుంది. చూడండి, మళ్ళీ ఈ కట్ చేసిన వాటిని పేవికలతో అతికేస్తున్నాను.
మనకు పేవికల్ అనేది ఎక్కడ ఉంది ఎక్కడ లేదు తెలుసుకోవడానికి కొద్దిగా పేవికల్లో కలర్ అయితే మనం మిక్స్ చేసుకోవాలి. వాటర్ కలర్ కానీ దాంట్లో కొద్దిగా మిక్స్ చేసుకుంటే మనకు ఎక్కడెక్కడ పేవికల్ అనేది అంటుతుంది అనేది తెలిసిపోతుంది. కాబట్టి పేవికల్లో కొంత కలర్ అనేది వేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఇంకో రౌండ్ అతికేస్తున్నాను పేవికల్తో. ఇలా పేవికలతో అతికేసిన వెడల్పు అనేది మనకు పెరుగుతుంది. మళ్ళీ ఇవి వీణకు వెనుక భాగంలో రౌండ్ అనేది ఉంటుంది కాబట్టి ఆ రౌండ్ కోసమని వీటిని వీటిని తయారు చేస్తున్నాను. చూడండి, పెద్ద రౌండు, మళ్ళీ రెండు చిన్న రౌండ్లు. అలా ఇది గాలికి కూడా వెళ్ళిపోయేంత చూడండి ఇలా అతికేసుకోవాలి రౌండ్. మళ్ళీ అవి పూర్తిగా అతుక్కోవడానికి వాటిపైన కొద్దిగా బరువు అనేది పెడుతున్నాను. అలా మొత్తం ఫెవికాల్ అనేది ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఇలా అతికేసినవన్నీ రౌండ్గా చేసుకోవాలి. వీణకు కరెక్ట్గా సరిపడే విధంగా ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేయాలి. ఇలా కొద్దిగా కొద్దిగా చెక్కుతూ పోవాలి. అప్పుడు మనకి ఇలా రౌండ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. చెక్కుతూ పోతే ఇలా మనకు ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ ఉంది అనేది చూసుకుంటూ మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా చెక్కుతూ పోవాలి. మనం అనుకునే విధంగా వచ్చే వరకు ఇలా కొద్ది కొద్దిగా తీసేయాలి. చూడండి, ఇలా రౌండ్ అనేది పోయిన తర్వాత మళ్ళీ ఇది ఇంకో రౌండ్ అనేది ఇలా మనకు ఈ వీణ అనేది అర్జెంటు తొందరగా పని పూర్తి కావాలని కొన్ని కొన్ని కొంత వీడియోనైతే తీయలేదు, చాలా అర్జెంటుతో ఉండే చాలా తొందరగా ఇచ్చేయాలనే ఉద్దేశంతో వీడియో కూడా పూర్తిగా తీయలేదు. ఇలా కొన్ని భాగాలు మీకు ఒక ఐడియా వచ్చే విధంగానైతే ఈ వీడియో చేయడం జరిగింది. చూడండి, ఇలా ఈ పేపర్తో మళ్ళీ ఇవి కొద్దిగా ఇలా స్మూత్ అనేది చేసుకోవచ్చు. ఇలా స్మూత్ అనేది వస్తుంది కాబట్టి పేపర్తో ఇలా కొద్దిగా ఇలా రుద్దేయాలి, స్మూత్ వచ్చేస్తుంది. చూడండి, మీకైతే వీడియోలో కనిపిస్తుంది కదా. ఇలా మళ్ళీ ఇలా వీణ పై భాగంలో పెట్టడానికి ఇలా కొలతలు అనేవి తీసుకొని తర్వాత దాన్ని కట్ చేసి ఇలా బ్లాక్ బ్లాక్ కలర్ వేసిన తర్వాత వీణకు ఇలా ఎల్లో కలర్ అయితే పైన వేసేస్తున్నాను. ఎందుకంటే తొందరగా తొందరగా పని పూర్తవ్వాలి కాబట్టి తొందరగా చేసేస్తున్నాను. ఇలా పూర్తిగా ఎల్లో పై భాగంన వేసేసిన తర్వాత చూడండి, ఇలా పూర్తిగా మన దారంకు కూడా నేను గోల్డ్ కలర్ అనేది వేశాను. ఇలా మొత్తం ఫెవికాల్తో ఫెవికాల్తో మొత్తం అతక పెట్టేసిన తర్వాత ఇలా ఇవ్వడం జరిగింది. చూడండి, వీణకు కింది భాగంలో బ్రౌన్ కలర్ వేశాను. ఇలా వైట్తో డిజైన్ వేశాను. పైన చూడండి రెడ్తో కూడా ఇలా డిజైన్ వేసేసి వీణనైతే తయారు చేయడం జరిగింది. ఈ వీడియో మీకు ఎలా